అడవుల జిల్లా ఆదిలాబాద్ కు ఊపిరిపోసింది ఆ పరిశ్రమ. 3 దశాబ్దాల క్రితం మూతపడింది. అప్పటి నుంచి అది మళ్లీ ప్రారంభం కావాలని కోరుకుంటున్నారు కార్మికులు. 3 దశాబ్దాలుగా ఎన్నికల హామీగా సాగుతున్న CCI ఫ్యాక్టరీపై TV9 special story.
3 దశాబ్దాలుగా ఎదురు చూపులకే నోచుకుంటున్న ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఏం జరగబోతుంది? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యంతో ఇప్పటికే మూతపడ్డ ఈ పరిశ్రమ ఇక తిరిగి పునఃప్రారంభమయ్యే అవకాశం లేనట్టేనా? ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీ వెనుక ఏం జరుగుతుంది? ఈ గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకుందాం.
Cement corporation of India cement ఉత్పత్తిలో రారాజుగా నిలిచిన ఫ్యాక్టరీ CCI అడవుల జిల్లా ఆదిలాబాద్కు కల్పతరువు. 3 దశాబ్దాల ఘనచరిత్ర కలిగిన ఫ్యాక్టరీ ఇది. ప్రత్యక్షంగా 1500 మందికి, పరోక్షంగా మరో 3000 మందికి ఉపాధినిచ్చింది. 17 ఏళ్ల క్రితం మూతపడింది. నో లాస్ నో ప్రాఫిట్ కింద దేశవ్యాప్తంగా సొంత సిమెంట్ కర్మాగారాల ఏర్పాటు కోసం 1965లో సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. 1969లో తెలంగాణ ఉద్యమ సమయంలో ఆదిలాబాద్కు ఈ కర్మాగారాన్ని మంజూరు చేసింది కేంద్ర సర్కార్. 1984లో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్, కేంద్ర మంత్రి ఎన్డీ తివారీలు ఈ పరిశ్రమను ప్రారంభించారు. 47 కోట్ల రూపాయల పెట్టుబడితో 3000 మంది ఉద్యోగులతో ఉత్పత్తి ప్రారంభమైంది. 1989 వరకు ఈ పరిశ్రమ లాభాల బాటలోనే నడిచింది. ప్రతిరోజు 1200 టన్నుల సిమెంట్ ఉత్పత్తి అయ్యేది. కేంద్రమే లెవీ కింద సిమెంట్ని కొనుగోలు చేసి ప్రభుత్వ సంస్థలకు సరఫరా చేసింది. ఆ తరువాతి కాలంలో లెవీ సేకరణ నిలిపివేయడం, ప్రైవేట్ రంగం నుంచి పోటీని తట్టుకోలేక నష్టాల్లోకి వెళ్లిపోయింది ఈ ఫ్యాక్టరీ. ఈ యూనిట్ని ఆర్థికంగా ఆదుకుని ఉత్పత్తిని సాగించాలని పారిశ్రామిక ఆర్థిక పునర్నిర్మాణ మండలి చేసిన సిఫార్సులను తోసిపుచ్చిన కేంద్రం చివరికి 2008లో మూసివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడే ఎంపీ నగేష్ గారు కూడా ఎన్నోసార్లు బీజేపీ ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. కేటీఆర్ గారు కానీ సీఎం గారు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో జరిగింది. కానీ అప్పుడు ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోగా అమ్మివేయడానికి చూస్తున్నారు.
అప్పుడు మూతపడ్డ యూనిట్ ఇప్పటి వరకు తెరుచుకోలేదు. ఫలితంగా వందల కోట్ల విలువ చేసే యంత్రాలు నిరుపయోగంగా మారిపోయాయి. పట్టించుకునేవారు లేక తుక్కు తుక్కుగా మారాయి. కొంతమేర స్క్రాప్ దొంగల పాలైపోయింది. మరోవైపు పరిశ్రమను పునఃప్రారంభించాలన్న ఉద్యమం ఉధృతమైంది.
2014లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతో ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీపై ఆశలు చిగురించాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నడుమ సఖ్యత లోపించడంతో 10 ఏళ్లు ఎన్నికల హామీగానే మారిపోయింది ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీ పునఃప్రారంభ అంశం. ఈ విషయంపై తాము చిత్తశుద్ధితో కృషి చేస్తున్నాం అంటున్నారు బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్.
CCI ప్లాంట్ని పునఃప్రారంభించజేయాలని కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు, వారిద్దరు కూడా పూర్తి సహాయ సహకారాన్ని అందిస్తున్నారు. స్వయానా కిషన్ రెడ్డి గారు ఈ విషయం మీద చర్చించడానికి కుమారస్వామి గారి దగ్గర కూడా వారు రావడం జరిగింది. దాదాపు గంట గంటన్నర పాటు కుమారస్వామి గారి దగ్గర మిగతా అధికారులందరినీ పిలిచి కూడా దాని మీద డీటెయిల్గా డిస్కషన్ చేయడం జరిగింది.
2024లోనూ ఎన్నికల హామీగా మరోసారి తెరమీదకొచ్చిన సీసీఐ పునఃప్రారంభ హామీ ఈసారి కూడా ఎన్నికల హామీగానే మిగిలింది. కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో కొలువుతీరిన బీజేపీ నేతృత్వంలోని సర్కార్ నిష్క్రియాత్మకంగా మిగిలిపోయాయి. ఆదిలాబాద్ ఎంపీ, ఎమ్మెల్యేలు బీజేపీ నేతలైనప్పటికీ సీసీఐ పునఃప్రారంభానికి మాత్రం మోక్షం దొరకలేదు. యంత్రాలు తుక్కు కింద అమ్మకానికి పెట్టారు. ఈ మేరకు ఈ టెండర్ కూడా ఖరారైంది. సీసీఐ పునఃప్రారంభానికి అన్ని పార్టీలతో కలిసి ముందుకు సాగుతామంటోంది బీఆర్ఎస్.
కోర్టు ఆర్డరు 2008 నుంచి ఈ రోజు వరకు అది పెండింగ్లో ఉన్నది. ఏదైతే స్క్రాప్ విషయంలో టెండర్లు పిలిచి ఆ టెండర్లను కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. పార్లమెంట్ సభ్యుడు గోడం నగేష్ గారిని, స్థానిక సభ్యుడు పాయల్ శంకర్ గారికి మేము విన్నవిస్తూ ఉన్నాం. వీలైతే రేపు మీకు మీరుంటే లోకల్లో మా పార్టీ పరం మీకు కలుస్తాం, మీకు వివరాలు తీసుకొని వచ్చి మీకు కలిసి ఇస్తాం రిప్రజెంటేషన్.
సుమారు 1000 ఎకరాల భూమి, వేల కోట్ల ఆస్తులు, లక్షల టన్నుల ఉత్పత్తి చేయగల మిషనరీ, దశాబ్దాలకు సరిపడా ముడిసరుకు, వాటర్ అండ్ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, ఇలా అన్నీ ఉన్న ఫ్యాక్టరీని ఇలా తుక్కు కింద అమ్మేస్తూ ఉండడాన్ని జీర్ణించుకోలేకపోతోంది సీసీఐ కార్మికలోకం. పరిశ్రమ పునరుద్ధరణకు దశాబ్దాల తరబడి తాము చేస్తున్న పోరాటం వృధాగా మారిందని ఆవేదన చెందుతున్నారు కార్మికులు.
36-40 సంవత్సరాలు సర్వీస్ చేసినాము. మాకు రావాల్సిన గ్రాడ్యుటీ కానీ, మాకు రావాల్సిన ఐడియా ప్యాటర్న్ కానీ, ఈ వేజ్ బోర్డు కానీ ఇవ్వకుండా గవర్నమెంట్ దీన్ని మూసివేయటానికి ప్రయత్నం చేస్తుంది. దీనికి సంబంధించిన లీగల్గా కోర్టులో కేసు నడుస్తుంది.
3 దశాబ్దాల క్రితం కొండంత ఆశతో ఈ పరిశ్రమకు భూములిచ్చిన రైతుల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. ఇంటికో ఉద్యోగమిస్తామన్న హామీ మేరకు 2000 ఎకరాల భూమిని సీసీఐకి లీజుకిచ్చిన ఇక్కడి రైతులు అటు ఉద్యోగాలు దక్కక, ఇటు ఫ్యాక్టరీ మూతపడిపోయి భూములు తిరిగిరాక బ్రతుకు తెరువును కోల్పోయారు. ప్రస్తుతం సీసీఐ వద్ద ఉన్న భూముల విలువ ఎకరానికి 2 కోట్లకు చేరుకోవడంతో ఫ్యాక్టరీని పునఃప్రారంభించకపోతే మా భూములు మాకు తిరిగివ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారు రైతులు.
3 దశాబ్దాల క్రితం మూతపడ్డ సిమెంట్ ఫ్యాక్టరీపై భారీ ఆశలు పెట్టుకున్న ఆదిలాబాద్ ప్రజానికానికి ఇక నిరాశే మిగిలినట్టుగా కనిపిస్తోంది. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ సామాగ్రిని, తుప్పు పట్టిన ఈ సామాగ్రిని పూర్తిగా సిమెంట్ CCI పరిశ్రమకు సంబంధించిన ఈ తుక్కునంతా ఈ టెండర్ రూపంలో దక్కించుకుంది అదానికి సంబంధించిన కంపెనీ.
తుక్కు తరలింపు, ఈ టెండర్ల ఖరారుతో తదుపరి చర్య విలువైన భూముల వేలమే అన్న వాదనలు వస్తున్నాయి. నేషనల్ హైవే 44కు కూతవేటు దూరంలో ఉన్న ఈ పరిశ్రమ భూములకు రెక్కలు రావడంతో ఇప్పటికే 10% పైగా కబ్జాకు కూడా గురైంది. పరిశ్రమలో భారీ భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఫ్యాక్టరీ టౌన్షిప్లో 170 ఎకరాల్లో నిర్మించిన 400 క్వార్టర్స్లో సగానికి పైగా శిథిలమైపోయాయి. 400 కోట్లు వెచ్చిస్తే ఉత్పత్తి చేపట్టడానికి అవకాశం ఉన్నా కేంద్రం నిర్లక్ష్యం చేస్తోందన్న ఆరోపణలు వస్తున్నాయి. కొన్నేళ్లుగా ఈ పరిశ్రమ రాజకీయ పార్టీల ఎన్నికల ప్రచారాంశంగానే కొనసాగుతూ వస్తోంది. తాజాగా తుక్కు కింద ఫ్యాక్టరీ యంత్రాల్ని అమ్మడానికి కేంద్రం నిర్ణయం తీసుకోవడంతో కార్మికులు, రైతుల్లో ఆందోళన నెలకొంది. ఫ్యాక్టరీ కాపాడుకోవడానికి మరో ఉద్యమానికి సిద్ధపడుతున్నారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ప్రజాప్రతినిధులు ఏం చేస్తారన్న దానిపైనే సర్వత్రా ఆసక్తి నెలకొంది.
పునఃప్రారంభానికి నోచుకుంటుందో లేదో తర్వాత లెక్క. ఇక్కడున్న ఒక్క ముడి సరుకు, ఒక్క తుక్కు కూడా బయటకు వెళ్ళే అవకాశమే లేకుండా చేస్తామని నినదిస్తుంది ఆదిలాబాద్ ప్రజానికం. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9 CCI నుండి.